అందరికీ నమస్కారం. మాధవరం గ్రామంలోన గత కొన్ని నెలలుగా విద్యుత్ స్తంభాలకి వీధి లైట్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు. రాత్రిపూట ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అలాగే రాత్రిపూట క్రియేచర్స్ గాని ఇలాంటి విషపురుగులు గాని రావడం వలన ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనేవారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని Prime10News ఒక అడుగు ముందుకేసి ప్రజా సమస్యలపైనే ముందుకు అడుగేస్తూ అనేక ఇష్యూస్ ని ప్రజల ముందు తీసుకొస్తుంది. అలాగే సామాజిక బాధ్యత తీసుకొని అడుగు ముందుకేసి ఈ ఏదైతే గ్రామంలో సమస్య ఉందో విద్యుత్ దీపాలు లేని సమస్యని అది పంచాయతీ సెక్రటరీ గారికి అలాగే ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీన్ని స్పందనలోన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది Prime10News తరపు నుంచి. ఇచ్చిన తర్వాత విత్ ఇన్ ఏడు రోజుల్లోనే ఈ సమస్య అనేది పరిష్కరించబడ్డాయి. గతంలో కూడా నేషనల్ హైవే చుట్టుపక్కల ఉన్న పోల్స్ కి విద్యుత్ దీపాలు లేక రాత్రిపూట ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి అయితే నెలకొనింది. అది దృష్టిలో ఉంచుకొని గతంలో కూడా ఒక కంప్లైంట్ ఇచ్చాము, దాన్ని కూడా అధికారులు పరిష్కరించారు. ఇలాంటి సమస్యలు ఏవైనా ఉంటే మా సంస్థ దృష్టికి తీసుకురండి. అలాగే మీకేమైనా సరే సామాజికంగా ఏమైనా సరే జరుగుతున్నా సరే విషయాలు సరే ఏదైనా అన్యాయం జరుగుతున్నా సరే అలాంటివి మా దృష్టికి తీసుకురండి. మేము తప్పకుండా చొరవ తీసుకొని Prime10News తరపున సహాయం అందిస్తాం. ధన్యవాదాలు.